కర్నూలు జిల్లా కోడుమూరు కన్సిస్టెన్సీ తెలుగుదేశం పార్టీ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ప్రజాదరణతో పాటు చాలా మంది యువకులు పాల్గొని కార్యక్రమాన్ని ప్రజలు విశేషంగా ఆదరించడంతో ఆ పార్టీ నాయకులు చేశారు.
మన తెలుగుదేశం పార్టీ అయ్యా, మేము సింహం లాంటి వాళ్ళం. మేము సింహం లాంటి వాళ్ళం. మన నాయకుల రికార్డులు కానివ్వండి, మన పార్టీ రికార్డులు కానివ్వండి, ఇవన్నీ బద్దలు కొట్టాలంటే అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం.
పిల్లల వైఎస్ఆర్ జెండా పట్టుకొని యూత్ మొత్తం మా వాల్మీకి సంఘం అయితే మేము జెండాలు కట్టి పార్టీ మా ఊర్లో మాది కోడుమూరులో పెద్ద ఊరు మాది 6000 ఓట్లు ఉన్నాయి. దాంట్లో మెరుగుదొడ్డి 750, ఇది బయనదొడ్డి 300, మా ఊరు ఒకటి పులకుర్తి 7000 మెజార్టీ కూడా మా మండలంలో మాదే వైఎస్ఆర్కి మెజార్టీ వచ్చింది. కానీ మాకు ఏం అసలు ఒక్క రూపాయి కూడా జరగలేదు మాకు. నేను రైతుని, అభివృద్ధి కూడా ఒక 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 రోడ్డు లేదు, ఏది లేదు. ఒక
మా ఊర్లో ఏ రకమైన అభివృద్ధి
మా ఊర్లో ఏ ఒక్క కుళాయి కాదు, ఒక్క రోడ్డు కానీ లేదు, అభివృద్ధి నోచుకోలేదు. నేను 5 ఎకరాల రైతుని. నాకు గవర్నమెంట్ నుండి ఒక్క రూపాయి లేదు. నేను 5 ఎకరాలు 3 ఎకరాలు ఆరుదడి ఉన్నందుకు నాకు బియ్యం కార్డు లేదు, అమ్మ ఒడి లేదు, ఒక్క రైతు భరోసా తప్ప ఏం లేదు. కరువు బియ్యం కూడా లేదు. మోడీ బియ్యం ఒక్కటి తప్ప మన ఆంధ్ర నుంచి మాత్రం మన జగన్ వైఎస్ఆర్ నుంచి ఒక్క రూపాయి లేదు. మనకైతే వైఎస్ఆర్ నుంచి ఏం జరగలేదు, ఏం అభివృద్ధి లేదు. మా ఊరి మన ఒక జిల్లా అవసరం లేదు, మనకు ఒక మండలం అవసరం లేదు. మన ఊరు చంద్రబాబు నాయుడు ఏమో ఇప్పుడు పథకాలు ప్రవేశపెట్టిన పథకాలు సూపర్ పథకాలకి ఆకర్షితులై మేము టీడీపీలో పార్టీ వైఎస్ఆర్ పార్టీ వీడి టీడీపీలో చేరినాం.
పథకాలకి
మాట్లాడుతున్నా. న్యాయం గురించి మాట్లాడాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి చెప్తున్నా. నేను ఒక బీసీ సోదరుడిగా వాల్మీకి వారసులైన బోయ సోదరుల కొరకు నేను పార్లమెంట్లో 20 నిమిషాలు మాట్లాడినా.
1965లో బోయలను ఎస్టీల నుంచి బీసీలలో కలిపినారు. ఇది అన్యాయం. ఎక్కడైతే కొండల్లో ఎస్టీలుగా ఉన్నారో మైదాన ప్రాంతంలో కూడా ఎస్టీలు చేయాలా బోయలు అని చెప్పి నేను గళమెప్పిన, ఫైలు తయారు చేసిన, పోయి ముఖ్యమంత్రి గారికి ఇస్తే సరే చూద్దాం నేను ఫైల్ పక్కన పెట్టినారు. అన్న మీరు గళమెత్తకపోతే, మీరు గుంపు గుంపుగా పోయి మీరు నినదించకపోతే మీకు ఎస్టీ స్టేటస్ రావడం కష్టం. మీరు దయచేసి టీడీపీ నమ్ముకోండి, టీడీపీ మీకు తప్పకుండా ఎస్టీ స్టేటస్ తీసుకొస్తుందని చెప్పి నేను వాల్మీకి సోదరులకు మన శిరస్సు నుంచి నమస్కారం చేస్తున్నాను. అదేవిధంగా వాల్మీకి సోదరులు, అదేవిధంగా మాదాసి కురువ సోదరులు, వారికి కూడా ఎస్సీ రిజర్వేషన్, ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పి నేను పార్లమెంట్లో మీ ప్రతినిధిగా నేను గలమెత్తినా అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలా. మూడవది చేనేత కుటుంబాలు. నేతన్న నేత పుస్తకం తీసుకొచ్చింది నేనే. చేయూత ఇచ్చే ప్రతి నేత కుటుంబానికి 2000 రూపాయలు చేయూతనిస్తున్నారు నేతన్న నేస్తం కింద. నేను అడిగింది 3 లక్షల మందికి మొన్న, ఎందుకంటే 3 లక్షల చేనేత కార్మికులు ఉన్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు ఇచ్చింది కేవలం 25,000 మందికి మాత్రమే. ఏమన్నా మిగతా 2 లక్షల మందికి మీరు ఇవ్వాలి కదా అంటే నువ్వు గమ్ముడు డబ్బా యాదో ఇచ్చినది అవుతుంది దెబ్బ అంటారు. అంటే మనకు పథకాలు కూడా ఉత్తుత్తి పథకాలే, సామాజిక న్యాయం కూడా ఉత్తుత్తి సామాజిక న్యాయమే. మనం కేవలం బొమ్మను చూపించి ఓట్లు వేసుకొని వాళ్ళు మహారాజుల్లాగా వెళ్తున్నారు. కష్టం మానదే భోగాలు వాళ్ళవన్నా మీరు అర్థం చేసుకోండి. బీసీలకు కానీ ఎస్సీలకు కానీ పుట్టింది లేదయ్యా అంటే టీడీపీ. దయచేసి అన్న మన కోడుమూరుకు తాగే నీళ్లు రావాలా, సాగు నీళ్లు రావాలా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు గౌరవం దక్కాలంటే టీడీపీ కూడా అని చెప్పి నేను మీకు మనసారా విన్నవించుకుంటున్నానన్నా. మీరు అడగొచ్చు, అయ్యా నువ్వు టీడీపీ ఎందుకు వచ్చావు, ఎంపీ పదవి వదిలిపెట్టుకుని ఎందుకు వచ్చావంటే నాకు పదవులు అవసరం లేదన్నా. నేను అన్యాయాన్ని ఎదిరించి మీ ముందుకు వచ్చా. అన్యాయాన్ని ఎదిరించిన వాడే చరిత్రలో మిగిలిపోతాడన్నా. కాబట్టి నేను కేవలం మీకు ఒక సేవకుగా మీ ముందుకు వచ్చి పదవులు ఆశించకుండా మీకు సేవ చేయాలని చెప్పి మనసారా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన విష్ణుసేన గారికి, విష్ణన్న గారికి, మన అందరి నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముగించే ముందు ఒక విన్నపం, జన సైనికులు, బీజేపీ, మోడీ గారి సైనికులందరూ కూడా నేను నమస్కరించి విన్నవించుకుంటున్నా. అన్న మనం ఇప్పుడు ముగ్గురం కలిసాం, టీడీపీ, జనసేన, బీజేపీ కలిసాం. మన అభ్యర్థులు ఎంపీ అభ్యర్థి కుర్వ బస్తిపాడు నాగరాజు గారు, మంచి చదువుకున్న వ్యక్తి, పైసా పైసా కూడబెట్టి ధనికుడయ్యాడు, ఒక మంచి మేధావి, ఒక లెక్చరర్ అయినా ప్రజాసేవ చేస్తానని చెప్పి ఆస్తులు అమ్ముకుని బయటకు వచ్చాడు. మీరు ఈయన ఆశీర్వదించాల్సిందిగా నేను మనసారా మిమ్మల్ని కోరుతున్నాను. అదేవిధంగా ఒక అడ్వకేట్ అయిన దస్తగిరి గారు, బొగ్గుల దస్తగిరి గారిని ఎమ్మెల్యేగా మీరు గెలిపించాలని, ఇప్పుడు కోడుమూరు మొత్తం కర్నూలు జిల్లాని శాసించే స్థాయికి రావాలా. ఈ ప్రపంచం చూస్తా ఉంటే విష్ణుసేన ప్రభంజనం చూస్తా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ 40,000 మెజారిటీ వస్తుందని చెప్పి నేను తృప్తిగా వెళ్తున్నాను. మళ్ళీ మనము జూన్ నెలలో మీ దగ్గరికి వస్తాము, ఇక్కడే పండగ చేసుకొని పోదాము. కొత్త టీడీపీ ప్రభుత్వం ఫామ్ అవుతుంది. మొత్తం రాష్ట్రం అంతా ప్రభంజనం ప్రభంజనం వచ్చింది టీడీపీ. విష్ణుసేన ఒక
చెరువు ఉంది, దానికి అందిడి నుంచి 4 కిలోమీటర్లు పైప్ లైన్ వేపించి నీళ్లు ఇవ్వాలంటే నేను పై అధికారులను కానీ వీళ్ళని కానీ అడగలేదు. ప్రజా ఉద్యమం చేసైనా సరే అక్కడి నుంచి అందిడి వారికి ఆ చెరువుకు నీళ్లు ఇప్పించకపోతే మళ్ళీ కోడుమూరు మండలానికి కానీ భవిష్యత్తులో ఎలక్షన్ కానీ వేయనని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. అది కూడా ఎంపీ ఎమ్మెల్యే ద్వారా సంజీవ్ కుమార్ రెడ్డి కూడా చెప్తున్నా, వాళ్ళ బాధ్యతగా దాన్ని సబ్ సర్వీస్ డ్యాంలో నిర్మించింది. అదేవిధంగా కోడుమూరుకి ఎప్పటి నుంచో ఒక ఆశ ఉంది. వాళ్ళు కోరుకునేది ఈ ఇంటింటికి కుళాయి కేంద్ర ప్రభుత్వం నిధులతో వచ్చేది కాదు. మాకు గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి కానీ, సుంకేసుల ప్రాజెక్టు నుంచి కానీ కోడుమూరు హెడ్ క్వార్టర్స్ కు నీటి సరఫరా పథకాన్ని చేపట్టాలనేది వాళ్ళ ముఖ్యమైన మనస్సు కోరిక. ఆ కోరికను ఖచ్చితంగా నెరవేర్చి తీరుతామని చెప్పి రేపు కూడా పాంప్లెట్లు కూడా అవి ప్రచురిస్తాం. ఆ మాటకు కట్టుబడి ఉంటాం. నేను ఏ అభ్యర్థి కాకపోయినా ఎందుకు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటే, ఈ రోజు వచ్చిన యువకులు నన్ను చూసి నా పైన గౌరవం పెట్టి, పార్టీ పైన గౌరవం పెట్టి, ఈ రోజు కాదు దాదాపు 30 సంవత్సరాల నుంచి ఏ పదవి కూడా ఏ అవకాశం కూడా నాకు రాకపోయినా మీరు నా పైన విశ్వాసం ఉన్నంత వరకే మీ ముందున్నాను. మీలాంటి వాడే, మీ వయసు ఉన్నటువంటి వాడే నా కుమారుడు రాజవర్ధన్ రెడ్డి గారు మీకు సేవ చేయాలని చెప్పి విష్ణుసేన అభ్యర్థి కావాలంటే భగవంతుడు మధ్యలో తీసుకొని పోతే మీ ఆశయాల కొరకు, వారి ఆశయం కొరకు ఈరోజు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా కర్నూలు మండలంలో వచ్చినందుకు మీ ముందు నిలబడినాడు. మీ ఆశీస్సులుంటే తప్ప మన కుమారుడైనటువంటి రాజవర్ధన్ రెడ్డి ఆశయం నెరవేరదు, నెరవేరదు. ప్రతి ఒక్కరు మీరు నా కుమారునిగా నాకు ఒక్క ఓటు, 2 ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీని అభ్యర్థిగా చూస్తే భవిష్యత్తులో మీరు నన్ను ఆశీర్వదించకపోయినా ఆశీర్వదించిన రాజకీయాల్లో నేను ఉండాలని కానీ, నాకు పదవులు ఎవరినో కాళ్ళు పెట్టుకుని కావాలని కానీ నాకు ఏ భ్రమ లేదు, భవిష్యత్తు పైన నాకు ఆశ లేదు. కేవలం ఈ యుద్ధంలో, ఈ కురుక్షేత్ర యుద్ధంలో కోడుమూరు నియోజకవర్గంలో నేను ప్రజల పక్షాన ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తే రాజశేఖర రెడ్డిని కర్నూలుకు తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు మద్దతు ప్రకటించినటువంటి వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి. హామీదారుది మీకు అందరికీ తెలిసినటువంటి సంగతి కాదని చెప్పి మీకు అడుగుతున్నా.
కానీ ప్రజల పక్షాన ఉన్నటువంటి వ్యక్తిని తొలగించాలని చెప్పి ఎన్నో తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. కానీ ఈరోజు కోడుమూరు నియోజకవర్గాన్ని భవిష్యత్తులో కర్నూలు పార్లమెంటులో ఏమంటే కురుక్షేత్ర యుద్ధం అంటే చివరి యుద్ధం, అంటే తర్వాత యుద్ధాలు ఉండవు. సస్యశ్యామలంగా ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలంటే మీరు ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిపించండి. ఇది భవిష్యత్తులో నేను ఏదో ఎమ్మెల్యే కావాలను ఎంపీ కావాలనో లేదు. ఎందుకంటే ఈ కురుక్షేత్ర యుద్ధానికంటే ముందు రకరకాలైనటువంటి స్వార్థ రాజకీయ నాయకుల కుట్ర వల్ల నాకు అన్యాయం జరిగిందని ఏ రోజు మొరపెట్టలేదు. లేకపోతే నేను ఇన్ఛార్జిగా లేను, నాకు బీఫారాలు ఇవ్వలేదని చెప్పి నేను పారిపోలేదు. ప్రజా సంగ్రామంలో మీ ప్రజల మద్దతుతో ఎంపీటీసీలు, సర్పంచులు ఇండిపెండెంట్గా గెలిపించినటువంటి ఘనత మీ అందరికీ దక్కింది. అది నా బలము కాదు, మీ ప్రజల బలము, ఈ యువకుల బలము. ఈరోజు మనకు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అండగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పాదయాత్ర అప్పుడే గమనించడం జరిగింది. లోకేష్ గారు ఏమిటి పాదయాత్రలో విష్ణువర్ధన్ రెడ్డి మరి ఎందుకు ప్రజలు నడిచారు? తెలుగుదేశం పార్టీ మీద అభిమానం చూసే వ్యక్తులు విష్ణువర్ధన్ రెడ్డికి అండగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అండగా ఉన్నారు. దయచేసి కోడుమూరు మండలంలో ఎన్నో సమస్యలు మిగిలిపోయినాయి. మళ్ళీ ఎలక్షన్ల కల్లా కోడుమూరు మండలాన్ని దీన్ని ప్రత్యేకంగా ఎంపీ ఎమ్మెల్యే అండతో సంజీవ కుమార్ గారు వచ్చారు. పద్మశాల కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ఇక్కడ, వాళ్ళంతా కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. ఇక్కడ సత్యనారాయణ గారు గతంలో ఎంతో పేరు పలుకుబడి కలిగినటువంటి వ్యక్తి, అటువంటి వారిని విలువ పోగొట్టకుండా.